అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో మొదలు పెడుతున్నాను. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ రోజు మనం వాడే ఇస్లామిక్ పదాలు, వాటి యొక్క అర్థం, అవి ఏ సందర్భాల్లో వాడాలి అని చెప్పేసి చెప్పబోతున్నానండి. నన్ను చాలామంది అడిగారు, మాషా అల్లా, ఇన్షా అల్లా ఇవి ఎప్పుడు వాడతారండి, ఏ సందర్భాల్లో వాడాలి, మాకు తెలియట్లేదు, కొంచెం చెప్పండి అని చెప్పేసి. సో ఈరోజు నేను ఇలాంటి కొన్ని పదాల యొక్క అర్థాలు మీకు చెప్తాను, అవి ఏ సందర్భాల్లో వాడాలో కూడా చెప్తాను. దానికంటే ముందు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే నా వీడియోని వేరే వాళ్ళకి షేర్ ఎక్కువగా చేయండి. షేర్ చేయడం కూడా ఒక సదకానే. మీకు నా వీడియోస్ కనుక నచ్చితే నాకు సూపర్ చార్ట్స్ జా మెంబర్షిప్లో జాయిన్ అయ్యి నాకు సపోర్ట్ చేయొచ్చండి. ఇప్పుడు మనం ఆ అర్థాలు చూద్దాము, ఆ పదాలు ఏదో కూడా చూద్దాము. ఫస్ట్ పదం వచ్చేసి బిస్మిల్లా. ఏదైనా మనం అల్లాహ్ పేరుతోనే మొదలు పెట్టాలి కదండి, అందుకోసమే నేను ఈ వీడియో కూడా ఫస్ట్ ఇదే పదంతో స్టార్ట్ చేస్తున్నాను. బిస్మిల్లా. బిస్మిల్లా అంటే అల్లాహ్ పేరుతో అని అర్థం. మనం ఏ పని మొదలుపెట్టినా కూడా తప్పకుండా బిస్మిల్లా అని చెప్పి చెప్పాలి. మనం ఫుడ్ తిన్నా కూడా, తాగినా కూడా, లేకపోతే బయటకు వెళ్ళేటప్పుడు, ఏదైనా వర్క్ మొదలు పెట్టేటప్పుడు కూడా బిస్మిల్లా అని చెప్పేసి చెప్పాలి. అల్లాహ్ పేరుతో అంటే ఏదైనా మనం అల్లాహ్ పేరుతో మొదలు పెడుతున్నాము అని చెప్పేసి. చాలా అది మనందరికీ తెలుసు. మనం ఏదైనా తినేటప్పుడు, తాగేటప్పుడు బిస్మిల్లా అంటాము. సో అలాంటి సందర్భాల్లోనే కాకుండా కూడా ఏదైనా మన వర్క్ మొదలు పెట్టేటప్పుడు కూడా బిస్మిల్లా అని చెప్పేసి చెప్పాలి. అలాగే నైట్ టైం నిద్రపోయేటప్పుడు కూడా మీరు డోర్ క్లోజ్ చేసేటప్పుడు బిస్మిల్లా అని చెప్పేసి క్లోజ్ చేయండి. ఓపెన్ చేసేటప్పుడు కూడా బిస్మిల్లా అని చెప్పేసి ఓపెన్ చేయండి. బిస్మిల్లా అనడం వల్ల మనం చెడు నుంచి దూరంగా ఉంటామండి, సైతాన్ నుంచి కాపాడబడతాము, అల్లాహ్ రక్షణలో ఉంటాము. అలాగే బిస్మిల్లా అంటే మన అల్లాహ్ సహాయం కోరుకున్నట్టే కదా. అందుకనే అలవాటు చేసుకోండి బిస్మిల్లా అని చెప్పేసి ఏ పని మొదలు పెట్టేటప్పుడైనా చెప్పడం. అలా అని చెప్పేసి హరామ్ అని తెలిసినా కూడా మనకి ఆ హరాం పనులు చేసేటప్పుడు బిస్మిల్లా అని చెప్పి మాత్రం మొదలు పెట్టకండి. మీరు చేసినా కూడా మీకు అల్లా సాయం దాంట్లో రాదు. నెక్స్ట్ సెకండ్ వచ్చేసి అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. మన అందరి సృష్టికర్త అయిన అల్లాహ్ యొక్క శాంతి మరియు శుభాలు మీ అందరిపై వర్షించుగాక. ఇది దాని యొక్క అర్థం అండి. చూశారు కదా, మనం జనరల్గా అస్సలాము అలైకుం వాలేకుం అస్సలాం అని చెప్పేసి ఊరుకుంటాం. దాని అర్థం చూడండి ఎంత బాగుందో. మనం ఒకళ్ళకి దువా ఇస్తున్నాం, అల్లాహ్ యొక్క శుభాలు శాంతి మనమే వాళ్ళ మీద వర్షించాలి అని చెప్పేసి. అది సలాం యొక్క గొప్పతనం. అందుకే ఎప్పుడైనా మనుషుల్ని కలిసినప్పుడు సలాం చేయడంలో ముందుండండి, సలాం చేయండి అందరికీ. అది సలాం కూడా మన వాళ్ళు సలాం లేకుం సలాం లేకుం అని చెప్పేసి ఎలా పడితే అలాగా సలాం అలైకుం అంటారు. కానీ అది అస్సలుగా ప్రొనౌన్స్ చేయాల్సింది అస్సలాము అలైకుం అని చెప్పేసి మనం చెప్పాలండి. అప్పుడు దాని యొక్క అర్థం అల్లాహ్ యొక్క శాంతి మన మీ మీద వర్షించుగాక అని చెప్పేసి. వా వేరే వాళ్ళు దానికి జవాబుగా వాలేకుం అస్సలాం అనాలి. చాలామంది సలాం కూడా సరిగ్గా చెయ్యరండి. ఒకళ్ళని ఒకళ్ళు కలిసినప్పుడు వాలేకుం అంటారు, లేకపోతే అస్సలాం అలైకుం అస్సలాం అలైకుం హ్యాండ్స్తో సిగ్నల్స్ కూడా ఇచ్చుకుంటారు. ఇది చాలా చెడ్డ అలవాటు. ఎప్పుడైనా సలాం అన్నది కరెక్ట్గా ప్రొనౌన్సియేషన్ చేసి వేరే వాళ్ళకి వినిపించేటట్టుగా క్లియర్గా చెయ్యండి. అలాగే థర్డ్ వచ్చేసి అల్హమ్దులిల్లా అంటే పొగడ్తలు అల్లాహకే చెందును అని దాని యొక్క అర్థం. ఇది మనం ఎప్పుడు వాడతాము అని చెప్తే, ఈ జనరల్గా మనకు తెలుసు, ఎవరైనా వచ్చి మీరు బాగున్నారా అని చెప్పి అడిగినప్పుడు ముస్లిమ్స్లో మన అందరం అల్హమ్దులిల్లా అని చెప్పి చెప్తాము. అంటే మనం బాగున్నామంటే ఆ పొగడ్తలన్నీ ఎవరికి? అల్లాహకే. మనం అల్లాహకి thanks చెప్తున్నాము, మనం బాగున్నాం కాబట్టి అల్లాహకి thanks చెప్పుకుంటున్నాము. సో ఏదైనా మనం అల్లాహకి thanks చెప్పాలి అని అనుకున్నప్పుడు అల్హమ్దులిల్లా అంటే అది thanks చెప్పినట్టు చెప్పినట్టేనండి. ఏదైనా వేరే విషయాల్లో ఏదైనా మనం కలిగి ఉన్నాము, ఏదైనా మన దగ్గర ఉంది, మనం హ్యాపీగా ఉన్నాము. సపోజ్ మీకు కారు ఉందా? అల్హమ్దులిల్లా ఉంది. మీరు ఫాస్టింగ్ ఉన్నారా? అల్హమ్దులిల్లా ఉన్నానండి. అలా ఇలాంటి సిచ్యువేషన్లో అల్హమ్దులిల్లా అన్నది మనం వాడతాము. మీరు బాగున్నారే, మీ మీ కళ్ళు బాగున్నాయి అన్నప్పుడు అల్హమ్దులిల్లా. ఎందుకంటే thank you, అంత మంచి కళ్ళు మనకు అల్లా మనకి ఇచ్చాడు. సో మనం దానికి కృతజ్ఞతగా అల్లాహకి thanks చెప్పుకుంటున్నాం. అల్హమ్దులిల్లా అంటే చాలు, అల్లాహకి మనం thanks చెప్పినట్టు. అది మనం మన మనస్ఫూర్తిగా చెప్పాలి. కానీ మన ముస్లిమ్స్ చాలామంది మీరు బాగున్నారంటే పర్వాలేదండి బాగానే ఉన్నాము అంటారు. లేదండి, మీరు ఏ సిచ్యువేషన్లో ఉన్నా కూడా తప్పకుండా అల్హమ్దులిల్లా అనండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మాషా అల్లాహ్ అంటే అల్లాహ్ ఇలా గావించాడు, అంటే అల్లా చేశాడు అని చెప్పేసి. ఇది ఎక్కువగా మనం ఎప్పుడు వాడతాము అని చెప్తే, ఎవరిదైనా అందమైన వస్తువుని చూసినప్పుడు కానివ్వండి, అప్పుడు మనం మాషా అల్లాహ్ అని చెప్తాము. ఇది నేను ఇంతకుముందు వీడియోలో కూడా దిష్టికి సంబంధించిన వీడియోలో కూడా చెప్పానండి పర్టికులర్గా. ఎప్పుడైనా మనం చిన్న పిల్లల్ని కానివ్వండి, లేకపోతే ఏదైనా వస్తువు మనకు నచ్చిన, ఎవరైనా నచ్చి బాగా కనిపించిన మన కళ్ళకి మాషా అల్లాహ్ అని చెప్పడం అలవాటు చేసుకోండి, దానివల్ల దిష్టి తగలదు అని చెప్పేసి. మన వాళ్ళు ఈ వర్డ్స్ యూస్ చేయడానికి ఇష్టపడరండి, సిగ్గుగా ఫీల్ అవుతారు. మాకు ఫస్ట్ నుంచి అలవాటు లేదు, ఇప్పుడు మేము ఎలా అలవాటు చేసుకోవాలి అని చెప్పేసి. లేదండి, తప్పకుండా అలవాటు చేసుకోండి. మనం దిష్టి తగలడానికి ఓ నిమ్మకాయలు అవి ఇవి తీసి తీయాల్సిన అవసరం లేదు. ఈ పదం వాడితే చాలండి, మనకు దిష్టి తగలకుండా ఉండిద్ది. అందుకే ఏదైనా అందమైన వాటిని మనం చూసినప్పుడు మాషా అల్లాహ్ అని చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నెక్స్ట్ వచ్చేసి సుబ్హానల్లాహ్.
దీని యొక్క అర్థం అల్లా మహిమాన్వితుడు అని, ఇంకో అర్థం వచ్చేసి అల్లాహ్ అన్ని లోపాల నుండి పరిశుద్ధుడు అని చెప్పి వచ్చిద్ది. ఇది మనం ఎక్కువగా ఎప్పుడు వాడతామంటే ఏదైనా అద్భుతాన్ని చూసినప్పుడు, అల్లాహ్ యొక్క సృష్టిని చూసినప్పుడు. ఇప్పుడు మీరు మనం ఆకాశాన్ని చూడండి, ఆ దాంట్లో మనకి ఏదైనా లోపం కనిపించిద్దా? లేదు కదా. అలాంటివి ఎక్స్ట్రీమ్ బ్యూటీ చూసినప్పుడు సుబ్హాన్ అల్లా అని చెప్పేసి చెప్తాము. అల్లాహ్ యొక్క క్రియేచర్ సృష్టిని చూసినప్పుడు సుబ్హాన్ అల్లా అని చెప్పేసి మనం అల్ చెప్తూ ఉంటామన్నమాట. సో ఇటువంటి సిచ్యువేషన్స్లో సుబ్హాన్ అల్లా అన్నది మనం యూస్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఇన్షా అల్లాహ్. ఇన్షా అల్లాహ్ అంటే అల్లా తలిస్తే అని అర్థం. ఇది మనం ఎప్పుడైనా ఫ్యూచర్లో ఏదైనా భవిష్యత్తులో మనం ఏదైనా చేస్తాము అని అనుకున్న సందర్భాల్లో ఇన్షా అల్లా అన్నది వాడతామండి. ఉదాహరణకి రేపు నువ్వు వస్తున్నావా ఊరికి అని చెప్పి ఎవరైనా అన్నప్పుడు రేపు మనం వెళ్తున్నాం అక్కడికి. సో దానికి మనం ఎలా చెప్పాలి? ఇన్షా అల్లా నేను రేపు విజయవాడ వెళ్తాను, ఇన్షా అల్లా రేపు నాకు ఎగ్జామ్ ఉంది, ఇన్షా అల్లా నేను ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నాను, ఇన్షా అల్లా రేపు మా అక్క వచ్చిద్ది. అలా ఫ్యూచర్లో ఏదైనా చేస్తాము అన్న దాని గురించి వెళ్తాము, ఇలాంటివి వాటి గురించి ఇన్షా అల్లా అన్నది మనం యూస్ చేస్తాము. కానీ దయచేసి అబద్ధాల విషయంలో మాత్రం ఇన్షా అల్లా అని యూస్ చేయకండి. చాలామందికి ఒక చోటికి వెళ్ళాలని ఉండదు, అసలు వాళ్ళ మనసులోనే ఉండదు, వాళ్ళు వెళ్ళని కూడా వెళ్ళరు అని అనుకుంటారు. కానీ అలాంటి విషయాల్లో కూడా ఇన్షా అల్లా వస్తాము అని చెప్పేసి అదొక అబద్ధం మీరు చెప్తుంది. అలాంటి విషయాల్లో కూడా మీరు ఇన్షా అల్లా అని చెప్పేసి పలుకుతారు. సో అలాంటి వాటిల్లో ఇన్షా అల్లా అనేది మాత్రం మీరు పలకొద్దు. సో ఇప్పుడు తెలిసింది కదా ఇన్షా అల్లా అన్నది ఎప్పుడు వాడతామో, తప్పకుండా వాడండి ప్లీజ్. ఏదైనా కూడా అల్లా తలుచుకుంటేనే జరిగిద్ది, మనం అనుకున్నది అనుకుంటే జరగదనమాట. సో ఇన్షా అల్లా అంటే అల్లా తలిస్తే అని చెప్పేసి, రేపు అల్లా తలిస్తేనే మీరు అక్కడికి వెళ్తారు, మీరు అనుకున్నారు కాబట్టి వెళ్ళరు. సో మనం కొన్ని సిచ్యువేషన్స్లో ఎంత చేద్దాం అనుకున్నా కూడా చేయలేము తెలుసా, ఎందుకంటే అల్లా చెయ్యనీయట్లేదు మనకు, అల్లా తలుచుకోవట్లేదు అలా మనం అది చెయ్యాలని చెప్పేసి, మనం అక్కడికి వెళ్ళాలని చెప్పేసి. సో కంపల్సరీగా ఇన్షా అల్లా అని చెప్పండి. అల్లా తలిస్తే అది అయ్యిద్ది, లేకపోతే అవ్వదు, అంతే. నెక్స్ట్ వచ్చేసి జజకల్లాహు ఖైరన్. దాని యొక్క అర్థం అల్లా మీకు ఉత్తమమైన ప్రతిఫలం ఇవ్వుగాక అని చెప్పేసి. మన వాళ్ళకు ఒక అలవాటు ఉంది, ఎవరైనా మనకి హెల్ప్ చేస్తే మనం తక్కువ అని చెప్పేసి మన ఇంగ్లీష్ బిడ్డలం కదా, thank you thank you అంటాం. కానీ ఒక ముస్లిమ్స్గా మనం తప్పకుండా జజకల్లాహు ఖైరన్ అనాలి. ఎందుకు అనాలి? Thank you అంటే సరిపోయిద్ది కదా అంటారు, అనొచ్చు, ప్రాబ్లం లేదు. బట్ జజకల్లాహు ఖైరన్ అంటే దాని యొక్క అర్థం చూడండి, అల్లా మీకు ఉత్తమమైన ప్రతిఫలం ఇవ్వుగాక అని అక్కడ మనం దువా చేస్తున్నాం. వాళ్ళు మనకి సహాయపడినందుకు మనం వాళ్ళకి దువా ఇస్తున్నాం అన్నమాట. అది మనం స్పెషల్గా అల్లా నీకు మంచి చెయ్యాలి అది అని నోటితో అలా చెప్పకుండా అరబీలోని జజకల్లాహు ఖైరన్ అంటే దాంట్లో దువా ఉంది కదండి. సో ఈజీగా థ్యాంక్ఫుల్గా thanks మనం వాళ్ళకి దువా రూపంలో ఇచ్చేదానికంటే ఇంకేముంది చెప్పండి. సో ఇది కూడా థ్యాంక్స్ని రీప్లేస్ చేసి జజకల్లాహు ఖైరన్ అని చెప్పడం నేర్చుకోండి. చాలామంది షార్ట్కట్గా జజకల్లాహు అంటారు, కాదండి, జజకల్లాహు ఖైరన్ అని ఫుల్గా చెప్పాలి. ఇవేనండి నేను మీకు చెప్పాలనుకున్న కొన్ని డైలీ యూస్ చేసే ఇస్లామిక్ వర్డ్స్ అన్నమాట. వీటిని తప్పకుండా మనం మన జీవితంలో వా ఉచ్చరిస్తూ ఉండాలి, వాడుతూ ఉండాలి. ఏ సందర్భం వస్తే ఆ సందర్భాల్లో ఇది ఒక అలవాటుగా మీరు చేసుకోండి. మనం ఇలా అలవాటుగా చేసుకోవడం వల్ల మన పిల్లలకు కూడా రేపు అలవాటు అయింది. ఎవరైతే చిన్న పిల్లలు ఉంటారో వాళ్ళకు కూడా నేర్పించండి. పెద్దవాళ్ళు ఎవరైనా కనిపిస్తే సలాం చెప్పడం అని చెప్పేసి, వాళ్ళు స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత మీరే వాళ్ళకి రివర్స్లో అస్సలాం లేకుమ్ అని చెప్పండి, వాళ్ళకి చెప్పండి మీరు కూడా వాలేకుమ్ అస్సలాం అని చెప్పండి అని. ఎవరైనా బా ఖైరియత్ అని అడిగినప్పుడు అల్హమ్దుల్లా అని చెప్పడం నేర్పించండి. తినేటప్పుడు బిస్మిల్లా అని చెప్పి చెప్పడం. అలా నిద్రపోయి లేచిన తర్వాత కూడా మార్నింగ్ పిల్లలకి సలాం గుడ్ మార్నింగ్ అని చెప్పడమే కాకుండా అస్సలాం అలైకుం అని చెప్పేసి స్టార్ట్ చేయండి. ఇలా చిన్న చిన్నగా మనం వాడుతూ ఉండటం వల్ల వాళ్ళకు కూడా మన ఇంట్లో ఒక ఇస్లామిక్ ఎన్విరాన్మెంట్ అన్నది వచ్చిద్దండి. మాకు చిన్నప్పుడు మా పేరెంట్స్ ఇలాంటివి ఏవి నేర్పించకపోవడం వల్ల ఇవి మనం అలవాటు చేసుకొని ఇవి చెప్పడానికి, అవి మన జీవితంలో మనం ఆచరించడానికి చాలా టైం పట్టిందండి. సో అలాంటి సిచ్యువేషన్ మన పిల్లలకి రాకూడదు. ఎందుకంటే ఇప్పుడు జనరేషన్ మారింది, మనకంతా తెలుస్తుంది. అప్పుడైతే మన పేరెంట్స్కి ఏం తెలిసేది కాదు, ఇంత టెక్నాలజీ ఉండేది కాదు పాపం వాళ్ళకి. సో అందువల్ల వాళ్ళకి కూడా ఇస్లాం అంటే ఏంటి, ఈ ఇన్షాల్లా మాషాల్లా ఎప్పుడు వాడాలి, అది వాడితే ఇప్పటికీ కూడా చాలామంది నా చుట్టుపక్కల వాళ్ళు ఎప్పుడైనా నేను ఏదైనా అడిగినప్పుడు ఇన్షాల్లా వస్తానండి, లేకపోతే మాషాల్లా బాగుంది అని అంటే వాళ్ళు ఏదో నా వంక వింతగా చూస్తారు, మనం ముస్లిమ్సే ఏంటి ఎక్కువ చేస్తున్నావు నువ్వు అన్నట్టు. కానీ ఆ పదాల యొక్క అర్థం వాళ్ళకి తెలియదు. ఇప్పుడు నుంచి మనం మారదామండి. మన నెక్స్ట్ జనరేషన్కైనా మనం ప్రాపంచిక విద్యని వాళ్ళకి ఇద్దాం, అలాగే ఇస్లామిక్ నాలెడ్జ్ని ఇద్దాం. వాళ్ళకి ఇస్లామిక్ మాహోల్, చుట్టుపక్కల ఇస్లామిక్ ఎన్విరాన్మెంట్ని వాళ్ళకి క్రియేట్ చేద్దామండి. సో మీరు కూడా ఈ వర్డ్స్ నేర్చుకోండి, మీ జీవితంలో వాడండి వాటిని. అలాగే ఇంకా చాలా చాలా ఇస్లాం గురించి నేర్చుకుంటూ ఉండండి. నేను కూడా నాకు తెలిసింది వీడియోస్ రూపంలో పెడతాను. వేరే వీడియోస్ కూడా మీరు చూసి వాళ్ళ దగ్గర కూడా నేర్చుకొని మీ జీవితంలో అమలు చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.